Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. భార్గవ్ గురించి నీకు ఎవరు చెప్పారు అంటే, భార్గవ్ ఆనంద్ ఆనంది ఇద్దరి కొడుకు అని నీకు చెప్పింది ఎవరు, నీకు ఎలా తెలిసింది అని అంతే సూటిగా ఆమె వైపు చూస్తూ అడిగాడు విక్రమార్క. హిరణ్య కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా విక్రమార్క వైపు చూసింది. ఏంటి ఆ చూపు? నేను అడిగింది నీకు క్లారిటీగానే అర్థమైంది కదా, భార్గవ్ గురించి నీకు చెప్పింది ఎవరు అని మాత్రమే అడుగుతున్నాను అని ఒత్తి పలుకుతూ అడిగాడు విక్రమార్క. చారీ పేరు చెప్పాలి అనుకున్నది కూడా, ఒకవేళ ఇప్పుడు నేను చారీ పేరు చెప్తే చారీ పరిస్థితి ఏంటి? నాకు చెప్పాడు అని ఈ విక్రమార్క చారీకి భయంకరమైన పనిష్మెంట్ ఇస్తాడా ఏంటి? అయినా ఇప్పుడు ఎందుకు అడుగుతున్నాడు? తెలుసుకుంటే ఏంటి, నాకు ఎలా తెలిస్తే ఏంటి? జస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవటానికా, లేకపోతే ఏదైనా అతడి మనసులో ఉందా అని తన మనసులో అనుకుంటూనే, ఎవరు చెప్తే మీకేంటి, అయినా ఎవరో చెప్తే నేను తెలుసుకోవటం ఏంటి, నా అంతట నేనే తెలుసుకున్నాను అని అంటుంది హిరణ్య. భార్గవ్ గురించి నీకు ఎవరు చెప్పారు అని ఒకే మాటని అడుగుతున్నాడు విక్రమార్క. ఇప్పుడు ఎవరు చెప్తే ఏంటి, నాకు తెలిసింది కదా, అంటే ఇప్పుడు నేను ఎవరు చెప్పారో చెప్తే వాళ్ళకు ఏదైనా పనిష్మెంట్ ఇస్తావా ఏంటి అని అనుమానంగా అడిగింది హిరణ్య. అప్పటికి కూడా విక్రమార్క ఆమె అడిగిన వాటికి సమాధానం చెప్పకుండా భార్గవ్ గురించి నీకు చెప్పింది ఎవరు అని ఒక క్వశ్చన్ మాత్రమే ఆమె వైపు సూటిగా చూస్తూ అడుగుతున్నాడు. ఏంటి ఎంతసేపు ఉన్న ఒకే క్వశ్చన్ అడుగుతావు, మరో క్వశ్చన్ అడగటం నీకు తెలియదా? నేను చెప్పను నువ్వెంత అడిగినా కూడా. అయినా నువ్వు అడిగిన వెంటనే నేను ఎందుకు చెప్పాలి? నేను చెప్పను. నేను తెలుసుకున్న మ్యాటర్స్ అన్నీ నీకు చెప్పాలా ఏంటి? నీ దగ్గర ఉన్న సీక్రెట్స్ అన్నీ నేను అడిగితే చెప్తున్నావా? లేదు కదా, మరి నేనెలా చెప్తాను అని రెండు చేతులు కట్టుకుని అతని వైపే చూస్తూ చెప్పలేక దిక్కులు చూస్తూ అన్నది హిరణ్య. అప్పుడు విక్రమార్క నవ్వుతూ ఆమె రెండు చేతులని తన ఒక చేత్తో పట్టుకొని దగ్గరకు లాక్కొని మరొక చేత్తో ఆమె నడుము చుట్టూ చేతిని వేసి, ఇప్పుడు నువ్వు నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్తావా లేదా అని ఆమె పెదవుల వైపే ఆశగా చూస్తూ అడిగాడు. ఆమె పెదవులు బిగించి చెప్పను అని పైకి చెప్పింది. మనసులోనేమో సారీ చారీ, సిచ్యువేషన్ అటు ఇటు అయితే మాత్రం ఖచ్చితంగా నీ పేరు చెప్పాల్సి వస్తుందేమో, నన్ను క్షమించు అని మనసులోనే అనుకుంటూ భయం భయంగా బిక్కు బిక్కుమంటూ విక్రమార్క వైపు చూసింది హిరణ్య.
చెప్పవా? నిజంగానే నీకు ఇన్ఫర్మేషన్ చెప్పింది ఎవరో నాకు చెప్పవా అంటూ ఆమె చేతుల్ని పట్టుకున్న తన చేతిని తీసి ఆమె నుదుటి మీద వేలుని పెడుతూ అడిగాడు విక్రమార్క. అతడు అలా చెయ్యటంతో నోట మాట రాక బిగుసుకుపోయింది హిరణ్య. ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తనకు తెలియటం లేదు. లాస్ట్ టైం నా ఫోటో రిలీజ్ చేసి నేనే సిబిఐ ఆఫీసర్ అని తెలుసుకొని ధైర్యంగా బ్లాగ్ రిలీజ్ చేసావు కదా, అడిగితేనేమో నా ఫ్రెండ్ కౌటిల్య చెప్పాడు అని అప్పుడు చాలా ధైర్యంగా మాటకు మాట చెప్పా. ఏ ఇప్పుడు చెప్పిన వాళ్ళ గురించి అంత సీక్రెట్గా ఎందుకు దాచిపెడుతున్నావో చెప్పొచ్చు కదా వాళ్ళ గురించి అని కన్నెగరేస్తూ అడిగాడు విక్రమార్క. అది అది అంటుంది. అప్పటికే తన నుదుటి మీద పెట్టిన విక్రమార్క వేలు చిన్నగా కిందకు ముక్కు వరకు వచ్చేస్తుంది. ఇంకా వేలు కిందకు వచ్చేసింది అంటే నా పని అవుట్ అని అనుకుంటూ తన రెండు చేతులని అతడి ఛాతీ మీద పెట్టి ఫోర్స్గా వెనక్కి నెట్టినట్లుగానే నెట్టి, చారి నాకు చారి ఇన్ఫర్మేషన్ చెప్పాడు అని అప్పటికే బిగబట్టిన ఊపిరిని బయటకు వదులుతూ గుండె మీద చేతిని వేసుకొని చెప్పింది హిరణ్య. అనుకున్న ఆ చారియే నీకు చెప్పుంటాడని నా చుట్టూ తిరుగుతుంది వాడే, నీ పక్కన సెక్యూరిటీగా పెట్టింది కూడా నేను వాడినే కదా, గెస్ చేశా, కానీ అవునా కాదా అని కన్ఫర్మేషన్ కోసం నిన్ను అడిగాను అంతేలే అని రిలాక్స్డ్గా చెప్పి ఆమె వైపు చూడకుండా పిట్టగోడ మీద రెండు చేతులు పెట్టి ఆకాశంలో కనిపిస్తున్న ఆ సగం చందమామని చూస్తూ ఉన్నాడు విక్రమార్క. 2 నిమిషాలకి హిరణ్య తనని తాను స్థిమితపరుచుకొని గుండె వేగం నిదానించటంతో అప్పుడు విక్రమార్క పక్కకి 2 అడుగుల దూరంలో నిలబడి పిట్టగోడ మీద రెండు చేతులు వేసి, చారీ నాకు చెప్పాడు అంటే నీకు చారీ మీద కోపం రావటం లేదా? అంటే చారీకి ఖచ్చితంగా ఏదో ఒక రకంగా పనిష్మెంట్ ఇస్తావు కదా అని అనుమానంగా తొంగి మరీ అతడి ఫేస్ వైపు చూస్తూ అడిగింది హిరణ్య. కోపం కోపం ఎందుకు? వాడేమీ చెయ్యకూడని పని చెయ్యలేదు కదా, భార్గవ్ గురించి నీకు ఇన్ఫర్మేషన్ చెప్పాడు అంతే కదా అని సింపుల్గా చెప్పాడు విక్రమార్క. అమ్మో, నువ్వు చెప్తుంది నిజమేనా అని గుండె మీద ఒక చేతిని వేసుకుని, ఇంకా నేను చారీ పేరు చెప్తే చారీని ఎక్కడ కొడతావు తిడతావు ఏమో అని భయపడి ఇప్పటి వరకు చారీ పేరు చెప్పలేదు. ఆ రోజు నీ బెస్ట్ ఫ్రెండ్ పేరు చెప్తే నీ బెస్ట్ ఫ్రెండ్ని నువ్వు ఏమీ చెయ్యవు అని తెలుసు, కానీ చారీ అలా కాదు కదా అని అన్నది హిరణ్య. నేను సిబిఐ ఆఫీసర్ అన్న విషయం నా బెస్ట్ ఫ్రెండ్ అదే కౌటిల్య వల్ల నీకు తెలిసింది అని నువ్వు చెప్పిన తర్వాత వాడిని నేను ఏమీ చెయ్యలేదు అని నువ్వెలా అనుకున్నావు అని కన్నెగరేస్తూ ఆమె వైపు సూటిగా చూస్తూ అన్నాడు విక్రమార్క. అంటే నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అని మనసులో భయం, అంతకుమించి ఏదో అనుమానం కలగటంతో విక్రమార్కను అడిగింది హిరణ్య.
వాడికి ఇవ్వవలసిన పనిష్మెంట్ ఆల్రెడీ ఆ రోజే నేను ఇచ్చేశానులే అని సింపుల్గా నవ్వుతూ అన్నాడు విక్రమార్క. ఓహో, పనిష్మెంట్ ఇచ్చేసావన్న మాట. నీకు బెస్ట్ ఫ్రెండ్ అయినా లేదంటే మరెవరైనా కూడా అస్సలు డిఫరెన్సే ఉండదు కదా, తేడా వస్తే అని అప్పటి వరకు మాట్లాడుతూ ఉన్న ఆమె ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. ఆమె ఎందుకు అలా సైలెంట్ అయిపోయిందో తెలుసుకున్న విక్రమార్క చిన్నగా నవ్వుతూ ఆమె వైపే చూస్తూ ఉన్నాడు. అతడి చూపుకి తడబడుతూ ఒక్క నిమిషం పాటు అటూ ఇటూ దిక్కులు చూసి ఆ తర్వాత, నువ్వు సిబిఐ ఆఫీసర్ అవ్వాలి అన్న కోరిక నీలో ఎలా కలిగింది? ఎవరి వల్ల కలిగింది? నీ ఇన్స్పిరేషన్ ఎవరు అని అడిగింది హిరణ్య. ఏ భార్గవ్ గురించి మాత్రమే నీకు చారి చెప్పాడా? ఈ విషయాల గురించి ఏమీ నీకు చారి చెప్పలేదా? ఆ చారి నీకు చెప్పకపోయినా కూడా నువ్వు బాగానే ఆ చారి దగ్గర కూపి అంతా లాగుంటావు కదా, ఇక నన్ను ఇప్పుడు అడగటం ఎందుకో అని వెటకారంగా ఆమె వైపు తల తిప్పి చూస్తూ అడిగాడు విక్రమార్క. అంటే నీ గురించి చెప్పాడు, కానీ ఎవరి వల్ల ఇన్స్పిరేషన్ అయ్యి నువ్వు ఆ జాబ్లో జాయిన్ అయ్యావు అనేది మాత్రం నేను చారిని అడగలేదు. కానీ సిబిఐ గురించి తనకు తెలిసిన పూర్తి ఇన్ఫర్మేషన్ నాకు చెప్పాడు. మొన్నీ మధ్య కూడా నువ్వు ముంబై వెళ్ళి అక్కడ కూడా ఒక సీక్రెట్ ఆపరేషన్ చేసి వచ్చావు కదా, దాని గురించి కూడా నాకు క్లియర్గా చెప్పాడు. తనని కూడా తీసుకొని వెళ్ళావంట కదా అంటూ చారి తనకు ఏమేమి చెప్పాడో అన్నీ కూడా ఇప్పుడు పూసగొచ్చినట్లుగా విక్రమార్క ముందు బయటపెట్టింది హిరణ్య. ఓహో అని సింపుల్గా చెప్పి, ఇప్పుడు నాకు ఎవరి వల్ల ఇన్స్పిరేషన్ అయ్యి సిబిఐలో జాయిన్ అయ్యాను అని నువ్వు అనుకుంటున్నావు, అయినా ఎవరి వల్ల ఇన్స్పిరేషన్ అయితే నీకేంటంట, అది కూడా తెలుసుకొని మరొక బ్లాగ్ రిలీజ్ చేసి బయట పెడతావా ఏంటి నా గురించి అని సాగదీస్తూ అడిగాడు విక్రమార్క. ఆహాహాహా, కాదు కాదు కాదు, లేదు లేదు, నార్మల్గా, జస్ట్ నార్మల్గా అడుగుతున్నాను, తెలుసుకోవాలి అని క్యూరియాసిటీ అంతే అని తడబడుతూ అన్నది హిరణ్య. నార్మల్గా నువ్వు అడుగుతుంటే ఇప్పుడు నీ మాటలో ఈ తడబాటు ఎందుకో అని ఒక అడుగు ఆమె దగ్గరగా వేస్తూ అడిగాడు. ఏయ్ ఏయ్, నువ్వెందుకు నాకు దగ్గరగా వస్తున్నావు అని ఆమె వెనక్కి మరో 2 అడుగులు వేసి అడిగింది. చాలా రోజులయ్యింది కదా నా మేడం దగ్గరికి నేను ఇలా క్లోజ్గా వచ్చి, అందుకే వస్తున్నాను అని I blink చేస్తూ అన్నాడు విక్రమార్క. వద్దు వద్దు, నువ్వు నా దగ్గరకు రావద్దు అని ఆమె తడబడుతూ వెనక్కి జరుగుతూ అతడు తన దగ్గరకు రాకుండా చేతులని అడ్డంగా పెట్టి అన్నది.
అదేంటో మేడం, నువ్వు రావద్దు రావద్దు అని నాకు చెప్తున్నా కూడా నాకేంటో రా రా దగ్గరకు రా అని పిలిచినట్లుగానే అనిపిస్తుంది. ఎందుకంటారు మేడం అని కన్నెగరేస్తూ అడిగాడు విక్రమార్క. అనిపిస్తుందిరా అనిపిస్తుంది, కొవ్వు బాగా పట్టి కొట్టుకుంటున్నావుగా, అందుకే నీకు తిక్క తిక్కగా ఇలాంటివే అనిపిస్తాయి అని పైకి అనాలి అనుకొని కూడా అనలేక మనసులోనే విక్రమార్కని తిట్టుకుంది హిరణ్య. ఆమె కళ్ళు తన వైపే కోపంగా చూస్తూ ఉండటంతో, ఏంటి నన్ను నీ మనసులో తిట్టుకుంటున్నావా, పైకి నా ఫేస్ మీదే తిట్టలేక అని ఆమె దగ్గరగా వస్తూ అడిగాడు విక్రమార్క. లేదు లేదు, నేను నిన్నేమీ తిట్టుకోవటం లేదు అని ఆమె అంటున్నా అతని చూపు షార్ప్గా ఆమె వైపే ఉండటంతో అవును తిట్టుకుంటున్నాను అని నిలువుగా తల ఊపింది. ఏంటి అవునా కాదా, తిట్టుకుంటున్నావా లేదా, ఏమీ క్లారిటీగా చెప్పకుండా తల అడ్డదిడ్డంగా ఊపుతున్నావేంటి అని అతడు అడిగాడు. అప్పటికే వెనక ఆమెకు పిట్టగోడ తగలటంతో ఇక ఎటూ వెళ్ళటానికి వీలు లేక అటూ ఇటూ చూసి ఇక ఈ విక్రమార్క దగ్గర నేను ఇరుక్కుపోయాను అని అర్థం చేసుకొని విక్రమార్క వైపు బేలగా చూసింది. ప్లీజ్ నన్ను వదిలిపెట్టు, నేను ఇంటి లోపలికి వెళ్తాను అన్నట్లుగా. కానీ అతడు మాత్రం ఆమెను వదిలిపెట్టకుండా ఆమెకి అటువైపు ఇటువైపు పిట్టగోడ మీద రెండు చేతులను పెట్టి ఆమెను ఎటు వెళ్ళనివ్వకుండా లాక్ చేసేసి, ఏంటి నోట్లో నుంచి మాట రావటం లేదా, ఇప్పటి వరకు గలగలగలా మాట్లాడేశాం, ఇప్పుడు ఏమైపోయాయి ఆ మాటలు అని హస్కీగా అల్లరిగా అడిగాడు. అమ్మో, ఈ విక్రమార్క దగ్గర ఉంటే ఖచ్చితంగా ఇదిగో ఇలానే ఏదో ఒకటి నన్ను మాట్లాడుతూ నాతో బిహేవ్ చేస్తూ ఉంటాడు. భార్గవ్ ముందు విక్రమార్క మాట్లాడాలి అనుకున్న మాటలు కరెక్ట్ కాదు. ఆనంద్ ఆనంది ప్రస్తావన భార్గవ్ ముందు తీసుకొని రావటం మంచిది కాదు, బాబు ఎఫెక్ట్ అవుతాడు అనుకొని బయటకు వచ్చి ఈ విక్రమార్కకు నేనే క్లారిటీ ఇస్తే సరిపోతుంది అని అనుకున్నాను. కానీ అంతా మాట్లాడుకోవటం అయిపోయిన తర్వాత ఇలా బిహేవ్ చేస్తున్నాడేంటి అని అనుకొని గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆ మరుక్షణం తన రెండు చేతులని విక్రమార్క ఛాతీ మీద పెట్టి ఫోర్స్గా వెనక్కి నెట్టేసి స్పీడ్గా ఇంటి లోపలికి వెళ్ళిపోయింది హిరణ్య. ఆమె అలా ఫోర్స్గా వెనక్కి నెట్టినందుకు రెండడుగులు వెనక్కి వేశాడో, లేదంటే తనంతట తానుగానే కావాలి అని రెండడుగులు వెనక్కి వేశాడో తెలియదు. కానీ విక్రమార్క మాత్రం రెండడుగులు వెనక్కి వేసి ఇంటి లోపలికి వెళ్తున్న హిరణ్య వైపు అంతే చూస్తూ ఉన్నాడు. హిరణ్య గుమ్మం వరకు వచ్చి ఆగి బాడీ అంతే ఉంచి తన తలను మాత్రమే విక్రమార్క వైపు తిప్పి 2 సెకండ్స్ అలా అతని వైపు చూసింది. కరెక్ట్గా అప్పుడే విక్రమార్క కూడా ఆమె వైపే చూస్తూ ఉండటంతో చిన్న చిరునవ్వు అతడి వైపు చూసి నవ్వి ఇంటి లోపలికి వెళ్ళిపోయింది హిరణ్య.
ఈసారి విక్రమార్కకి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎప్పుడు తనని చూసినా కోపంగా బిహేవ్ చేసే హిరణ్య ఈసారి తనని చూసి అలా నవ్వటం, అది కూడా ఆమెను టీజ్ చేస్తూ ఇబ్బంది పెడుతూ ఉన్నా కూడా పెద్దగా పట్టించుకోకుండా నవ్వటం మాత్రం తనకి నిజంగానే ఆశ్చర్యంగా అనిపించింది. హిరణ్య సూర్య దగ్గరకు వెళ్ళి బాబు తల మీద చేతిని వేసి నిమురుతూ మనసులో ఏవో ఆలోచనలు భయాలు కలుగుతూ ఉంటే ఆ ఆలోచనలు అన్నింటికీ కూడా విక్రమార్క సమాధానం చెప్తాడు. ఇక నేను భయపడవలసిన అవసరం లేదు అని మనసులో అనుకొని తన ఆలోచనలకి పులిస్టాప్ పెట్టేసి ఏమీ ఆలోచించకుండా ప్రశాంతంగా బాబు పక్కనే పడుకుంది హిరణ్య. అలా ఆమె కళ్ళు మూసుకున్న మరుక్షణం తన కళ్ళ ముందు విక్రమార్క నవ్వుతూ కనిపించటంతో ఆ మరుక్షణం తను కళ్ళు తెరిచి చూసింది. తను తన రూంలోనే పడుకొని ఉండటంతో ఈ విక్రమార్క నవ్వుతున్నట్లు నాకు ఎందుకు కనిపిస్తుంది? నో, నేను అతడి గురించి ఆలోచించకూడదు అని అనుకుంటూ గట్టిగా కళ్ళు మూసుకొని పడుకుంది హిరణ్య. విక్రమార్క బయట కాసేపు అటూ ఇటూ తిరిగి ఆ తర్వాత ఏమనుకున్నాడో ఏంటో ఇంటి లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేసేసి అక్కడే ఉన్న దివాన్ కాటు మీద తను కూడా కళ్ళు మూసుకొని పడుకున్నాడు. తెల్లవారిపోయింది. హిరణ్య ఎప్పటిలా ఉదయాన్నే 6 గంటలకే నిద్ర లేచేసింది. నిద్రలేచిన ఆమె తన పక్కనే పడుకొని ఇంకా నిద్రలోనే ఉన్న సూర్యుని చూసి నవ్వుతూ ప్రేమగా బాబు నుదుటి మీద ముద్దు పెట్టి 2 నిమిషాల పాటు సూర్య వైపు అలానే చూసి, నువ్వు నాకు దొరకటం నా అదృష్టంరా అని మనసులో అనుకొని ఆ తర్వాత వాష్రూమ్కి వెళ్ళి వచ్చింది. విక్రమార్క తన ఇంటిలోనే ఉన్నాడు అన్న ఆలోచన కూడా ఆ క్షణంలో ఆమె మైండ్లో లేదు. యథావిధిగా ఎప్పుడూ తన వర్క్ చేసుకున్నట్లే కిచెన్లోనికి వెళ్తున్న ఆమెకు దివాన్ కాటు మీదే ఇంకా పడుకొని ఉన్న విక్రమార్క కనిపించటంతో ఆమె కళ్ళు చిన్నవి అయ్యాయి. ఇదేంటి, విక్రమార్క ఇక్కడే ఉన్నాడు అంటే నైటు ఇక్కడి నుంచి వెళ్ళిపోలేదా? అయినా నా పిచ్చిగాని ఇక్కడికి నా దగ్గరకు వచ్చిన వాడు ఎలా బయటకు వెళ్తాడు అని అనుకుంటూ అతడిని నిద్రలేపాలి అనుకుంది. కానీ ఎందుకులే ఇప్పుడు డిస్టర్బ్ చేయటం, ఎప్పుడో నైట్ లేటుగానే నిద్రపోయి ఉంటాడు, డిస్టర్బ్ చేసి తన నిద్ర చెడగొట్టడం ఎందుకు, పడుకొని అని అనుకుంటూ ఆమె కిచెన్లోనికి వెళ్ళింది. యథావిధిగా తన పనంతా పూర్తి చేసుకుని బయటకు వచ్చేసరికి 7 గంటలు దాటింది. అప్పటికి కూడా ఇంకా గాఢ నిద్రలోనే ఉన్నట్లు కనిపిస్తున్న విక్రమార్కని చూసి ఆమెలో అనుమానం పెరిగింది. ఇదేంటి, విక్రమార్క ఎప్పుడూ కూడా ఇలా సూర్యుడు వచ్చేంత వరకు నిద్రపోడే, నార్మల్గా 5 గంటలకి లేదంటే ఇంకా ముందే నిద్రలేచి తన పని తాను చేసుకుంటాడే, అటువంటిది 7 గంటలు దాటినా కూడా ఇంకా లేవకుండా అలానే పడుకొని ఉండటమేంటి?
తన ఇల్లు కాదు, చేసే పని ఏమీ లేదు అని ఇలా పడుకున్నాడు అనుకున్నా కూడా తనకి అలా నిద్ర పట్టదే, ఏంటబ్బా ఇలా పడుకుని ఉన్నాడు అని అనుకుంటూనే తన మనసులో మరింత అనుమానం పెరగటంతో అతడి దగ్గరకు వచ్చి నుదుటి మీద చేతిని పెట్టి చూసింది హిరణ్య. ఒక్కసారిగా అతడి నుదుటి మీద పెట్టిన చేతిని భయంగా వెనక్కి తీసుకుంది. అమ్మో, ఏంటి ఈ విక్రమార్క బాడీ ఇంత వేడిగా ఉంది, ఫీవర్ కూడా హైగా ఉన్నట్లుంది అని అనుకుంటూ విక్రమార్క విక్రమార్క అని అతడి చేతి మీద తడుతూ చిన్నగా పిలిచింది. కానీ విక్రమార్కలో ఎటువంటి చలనం లేకపోవటంతో ఆమెలో మరింత భయం పెరిగిపోయి విక్రమార్క అంటూ అతడి భుజాన్ని కుదిపేస్తూ గట్టిగా అరిచింది. ఉలిక్కి పడినట్లుగా చిన్నగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న హిరణ్య వైపు చూశాడు విక్రమార్క. అతడి కళ్ళు కూడా బాగా ఎర్రగా ఉన్నట్లు కనిపించటంతో, ఏమైంది విక్రమార్క, కళ్ళు ఎర్రగా ఉన్నాయి, ఒళ్ళేమో మండిపోతుంది అని అడిగింది. విక్రమార్క చిన్నగా నిదానంగా లేచి కూర్చుంటూ, ఫీవర్ వచ్చినట్లుగా ఉంది, అంతేలే, నువ్వేమీ కంగారు పడద్దు అని అంటూ పైకి లేచి నిలబడ్డాడు విక్రమార్క. రేయ్ ఏం చేస్తున్నావురా అని విక్రమార్కని పేరు పెట్టి పిలిచేది కూడా ఆ పేరుని కూడా పక్కకు పెట్టేసి రా రేయ్ అంటూ నార్మల్గా అతడు లేచి నిలబడటంతో అడిగింది. ఆమె తనని అంత చనువుగా రేయ్ అని పిలవటం తనకి బాగా నచ్చింది. ఫస్ట్లో ఆమె మీద కోపం ఉన్నప్పుడు అలా తనని రా అని కూడా పిలిచింది. అప్పుడు కోపంలో ఆమె పీక పట్టుకున్నాడు. కానీ ఇప్పుడు తన పెదవుల మీద తనకే తెలియకుండా చిన్న చిరునవ్వు వచ్చి చేరింది. ఆమె తనని అలా పిలవటం కూడా తన మనసుకి నచ్చింది.